హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేర్చుకునే వాళ్ళతోనే బ్లౌజ్ కట్ చేపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఎలా కట్ చేస్తున్నారు అన్నది. క్లాత్ ఎట్లా వేయాలమ్మా? పరు ఇలా వేయాలి. నా బ్లౌజ్కి ఎట్లా వేయాలి?
ఇది ఫోల్డ్ చేసి
ఫోల్డ్ చేసి వేయాలని చెప్పు.
కొత్తగా నేర్చుకోవడానికి వస్తున్నారు కదా, వాళ్ళతోనే నేను కట్ చేయిస్తున్నా ఈరోజు. నేను ఏం నేర్పించిన అన్నది మీకు కూడా తెలియాలి కదా ఫ్రెండ్స్, అందుకని వీడియో తీస్తున్నా. చూడండి అక్కడ ఎంత ఎంత వదిలేసిన కుట్లకి.
ఇగో హాఫ్ ఇంచ్,
ఓకే,
ఇక్కడ వన్ ఇంచ్ అవుతుంది.
ఏంటది?
ఇది
హైట్.
హైట్.
ఏంటది?
చేయి హైట్.
హైట్ అక్క ఇది. ఇది ఇంచున్నర పెట్టాలి, ఇంచున్నర
నెక్కు ఇంచున్నర పెడుతున్నావా?
ఇంచున్నర.
షోల్డర్
మూడు
ఏంటది?
సంక ఫైవ్ అండ్ హాఫ్. ఇది వన్ ఇంచు. ఇది గల్ల.
నెక్ నెక్కు గీస్తున్నావా?
ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు ఏం కొలత పెట్టినావు చూపి చెప్పు.
ఇక్కడనేమో లూజు, ఇక్కడనేమో హైట్, ఇక్కడ గల్ నెక్, ఇది షోల్డర్, ఇది సంక భాగం, ఇది సైడ్స్.
ఓకే. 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 చూడండి వెనక పార్ట్ ఎలా గీసిందో చూడండి. బ్యాక్ పార్ట్ అయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది. ఎలా గీసిందో అలా కట్ చేసింది ఫ్రెండ్స్ చూడండి, నీట్గా కట్ చేసింది. ఏంటమ్మా అది హ్యాండా?
హ్యాండ్స్
ఎలా ఫోల్డ్ చేసినా ఒకసారి చూపి. ఓకే.
ఇక్కడ మడత
రైట్. ఏ హ్యాండ్ అది? ఏ హ్యాండ్ అది? హాఫ్ హ్యాండా ఫుల్ హ్యాండా?
ఫుల్.
చూడండి ఫ్రెండ్స్, ఫుల్ హ్యాండ్స్ హ్యాండ్. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వచ్చి?
నేను పదిహేడు రోజులు అవుతుంది.
ఎన్ని కుట్టినావు?
ఐదు.
ఐదు బ్లౌజులు కుట్టినావు. హ్యాండ్ పీస్ కట్ చేస్తున్నావా? ఓకే.
హ్యాండ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఏ కటింగ్ అమ్మా ఇది?
ఇది ఫ్రంట్.
ఓకే, క్రాస్ కటింగా చూద్దాం.
ముందల పార్ట్.
మళ్ళీ క్రాస్ కటింగ్ కట్ చేయట్లను.
ఇది బాగా కిలో. ఇది నెక్.
ముందు నెక్కు.
ముందు నెక్.
వీళ్ళు వచ్చి పదిహేడు రోజులు అవుతుంది ఈ రోజుకి.
క్రాస్ పట్టి మధ్యలో.
ఏంటమ్మా అది ముందు నెక్క?
ముందు నెక్.
ఫ్రంట్ పార్ట్ ఇలా గీసింది చూడండి ఫ్రెండ్స్. ఈమె బాగానే నేర్చుకుంది.
నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే నేనేం నేర్పిస్తున్నా అన్నది తెలవడానికి అంతే. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు ఈ వీడియో చూసి.
ఇది లోతు.
ఏమైంది దివ్య?
అది ఆడ ఇన్న పడ్డ బావింపైంది. ఇట్లా చీర అయిపోతే చూద్దామని. ముందల భాగం లోతు.
ఓకే, ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు క్రాస్ పట్టీలు.
క్రాస్ పట్టి ఒకటి ఒకటే
ఏంటది?
క్రాస్ పట్టి.
క్రాస్ పట్టి. రైట్, ఇప్పుడైతే అన్ని కటింగ్స్ అయిపోయినాయి. క్రాస్ పట్టి, బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మరి నీకు ఎలా అనిపిస్తుంది టైలరింగ్ నేర్చుకు?
బాగుంది, మంచిగా నేర్చుకుంటు.
మంచిగా ఉందా? మంచిగా నేర్చుకుంటున్నావా? ఓకే, బాయ్ మరి.